బెనిఫిట్ షో బెనిఫిట్ కోసం చేస్తాము జనరల్గా. ఇది ఎవరికి బెనిఫిట్ అనేది ఎవరికి తెలియదు. డైరెక్ట్గా ప్రొడ్యూసర్కి వస్తుంది, ప్రొడ్యూసర్గా ఎవరికి వస్తుంది. ఇంటర్న్ ప్రొడ్యూసర్ దేని మీద ఖర్చు పెట్టింది. అది నా ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇది తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఎందుకు జరగాలి?
ఓకే.
తెలుగు సినిమా ఇది, తెలుగు రాష్ట్రాల్లో రేట్లు పెంచుతూ ఉంటున్నారు, మిగతా రాష్ట్రాల్లో పెంచరు కదా.
హ్మ్.
మిగతా రాష్ట్రాల్లో పెంచినప్పుడు మిగతా మనకెందుకు పెట్టుకుని మన వీళ్ళకి ఎందుకు ట్యాక్స్ వేస్తున్నారు మీరు అనేది నా పాయింట్, నా ఆర్గ్యుమెంట్ అది. అది కాకుండా నెంబర్ ఆఫ్ థియేటర్స్ వేస్తారు కదా మీరు. ఇప్పుడు నేను సినిమా చేస్తే మీరు నా అన్ని థియేటర్లు వేయరు, వాళ్ళు సినిమా తీస్తే అన్ని థియేటర్లు వేస్తున్నారు కదా, ఆటోమేటిక్గా మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి, ఎక్కువ ఫుట్ ఫాల్స్ ఉంటాయి సినిమాకి, ఈ పెద్ద సినిమాలకి.
అవును. హ్మ్. హ్మ్.
చిన్న సినిమాలకి ఫుట్ ఫాల్స్ తక్కువ ఉంటాయి. ఫుట్ ఫాల్స్ తక్కువ ఉన్నా కానీ తక్కువ ఉంటే నీకు రూపాయి టికెట్ ఉందనుకోండి, నాకు ఒక కోటి మంది చూసాను అనుకోండి, కో రూపాయి టికెట్ అంటే కోటి రూపాయలే కదా నాకు వచ్చేది.
హ్మ్. అవును.
ఇదే నాకు వాళ్ళకేం ఉంది, వాళ్ళకి నాలుగు కోట్ల మంది చూస్తారు అదే టైంలో.
కరెక్టే. హ్మ్.
నాకు కోటి మంది చూసిన టైంలో వాళ్ళకి నాలుగు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు కూడా చూడవచ్చు. సో నాలుగు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు వెళ్తుంది అలాగే రెవెన్యూ. సో ఇంకా నీకు తేడా ఏంటి, ఇంక ఎందుకు పెంచుకుని తెచ్చుకుందామని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అనేది నా ఆర్గ్యుమెంట్.
అంటే సినిమా వ్యయం పెరిగిపోతుంది. మాకు కాస్ట్ పెరుగుతుంది.
అది వస్తుందిగా పది కోట్లు, పది కోట్లు వస్తుందిగా.
హ్మ్. అంటే ఇంకా పెరుగుతుంది. మాకు అసలు రెమ్యునరేషన్స్ వాటి ఇవ్వడంలో భారీ బడ్జెట్‌తో తీస్తున్నాం కాబట్టి.
అన్నీ కరెక్టే, నేను కాదంటలా, దీన్ని కాదంటలా.
హ్మ్.
మీకు పన్నెండు వందల థియేటర్లు పదమూడు వేల థియేటర్లు వేస్తే వస్తుంది కదా రెవెన్యూ, నీకు రేటు ప్రకారం వస్తుంది కదా రెవెన్యూ.
హ్మ్.
ఈ తెలుగు రాష్ట్రాల్లో పెట్టినందువల్ల మీకు ఎంత తేడా వస్తుంది? ఇరవై వేలు, ఇరవై కోట్ల, ముప్పై కోట్ల, యాభై కోట్ల, వంద కోట్ల, మ్యాక్సిమం వంద కోట్లు మ్యాక్సిమం మ్యాక్సిమం వచ్చేది.
ఓకే.
వంద కోట్లు తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది అంటే అది వెయ్యి కోట్లు పైన చేస్తుంది సినిమా.
ఓకే.
మీకు ఐదు వందల కోట్లు మించి మీరు సినిమా జరగదు.
హ్మ్.
ఈ వంద కోట్లు తీస్తే తొమ్మిది వందల కోట్లు వస్తుంది.
ఓకే.
తొమ్మిది వందల కోట్లు అంటే నీ ఐదు వందల కోట్లు బదులు నాలుగు వందల కోట్ల లాభం వస్తుందిగా.
అవును.
ఇంక ఈ ఐదు వంద కోట్ల కోసం తెలుగు ప్రేక్షకులను ఎందుకు ట్యాక్స్ చేస్తావు అనేది నా పాయింట్.
ఓకే.
వచ్చే వంద కోట్లే కదా, మూడు వందల కోట్లు ప్రాఫిట్ వస్తే చాలదా?
అవును. హ్మ్.
నాలుగు వందలు వస్తే చాలదా? ఐదు వందలే అవ్వాలా రూలా ఏమన్నా ఉందా? ఆ ఐదు వందలు కూడా వంద కోట్లు ఇక్కడ ట్యాక్స్ వేయాలా నువ్వు? ఇప్పుడు అదను ఇంతకుముందు ఏంటంటే మన తెలుగులోనే ఉండేది గతంలో. ఇప్పుడు మనకి హిందీ అయింది, డబ్బింగ్ అయింది, తమిళ అయింది, మలయాళం అయింది, కన్నడం అయింది, ఓవర్సీస్ వచ్చింది, చచ్చినంత స్పాన్ పెరిగింది.
అవును. అవునండి.
ఇదే బా ప్రపంచం అంతా ఆడతాను. ఆడుతున్నప్పుడు నీకు డబ్బులు వస్తున్నాయి కదా, ఇంకా ఎందుకు ఈ వంద కోట్ల కక్కుర్తి అనేది నా పాయింట్.
అది కూడా తెలుగు ప్రజల మీద ఎందుకేయాల్సిన అవసరం ఉంది?
అది ఇక్కడే మనం మనం ప్రేక్షకుల్ని ఆదరించే ప్రేక్షకులు, నీ ఫ్యాన్స్, వీళ్ళ మీద పడతాను.